Hi friends, good morning. ఈ వీడియో ప్రత్యేకించి నేను EXAM TENSION మీద చేస్తున్నాను. ఎందుకంటే ఏ ఎగ్జామ్ అయినా సరే మనం రాసేటప్పుడు మొదట రాసినా, పదోసారి రాసినా, వందోసారి రాసినా టెన్షన్ కామన్గా ఉండిపోతుంది. ఆ టెన్షన్ని జయించడంలోనే మనం ఫస్ట్ విజయం సాధిస్తాం. సో కాబట్టి EXAM TENSION అనేది ఈ రోజున కాంపిటీషన్ ఎగ్జామ్స్ విషయంలో కానివ్వండి, గ్రూప్ వన్, గ్రూప్ టూ, ఇంకా అనేక రకాల పరీక్షల విషయంలో మనందరం కూడా ఫేస్ చేసినటువంటి టెన్షన్ విషయంలో మనం ఏ రకంగా ఆలోచించాలి, టెన్షన్ అనే దాని నుంచి మనం ఎలా బయటికి రావాలి, అది ప్రధానంగా మనం ఒకసారి అవగాహన కల్పించుకుందాం. ముఖ్యంగా కాంపిటీషన్, పోటీ, పోటీ పరీక్షలు ఇవన్నీ ప్రధానంగా మనం ఎగ్జామ్స్ విషయంలో వింటూ ఉంటాం. అకాడమీ పరమైన ఎగ్జామ్స్ కానివ్వండి, కాంపిటీషన్ పోటీ ఎగ్జామ్స్ కానివ్వండి, ఏవైనా సరే పోటీ అనేది ప్రధానంగా ఉంటుంది. అందరికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి, మంచి గ్రేడ్లు రావాలి, ఎక్కువ పర్సంటేజ్ తెచ్చుకోవాలి, ఇది మన లక్ష్యాలుగా ఉంటాయి. ఈ నేపథ్యంలో అసలు పోటీ అంటే ఏంటి మనం బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పోటీ అంటే మన ఎదుటి వాళ్ళ మీద ఎవరి మీదో చేసే యుద్ధం కాదు ఫస్ట్. సో పోటీ అంటే నేనేంటో నేను తెలుసుకోవడం, నేనేంటో నేను తెలుసుకోవడం అంటే ఒక పని చేయడానికి నా క్యాపబిలిటీ ఎంత, నా స్ట్రెంగ్త్ ఎంత, నా యొక్క నాలెడ్జ్ ఎంత, నేను ఎంతవరకు ఆ పనిని సాధించడానికి ముందుకు వెళ్ళగలను అనేటువంటి అంశాల మీద నాకు నేను చేసుకునేటువంటి ఒక రివ్యూ, అదే పోటీ. ఎందుకంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, మనకంటే ఒక లక్ష మంది అప్లై చేశారు. ఇప్పుడు రీసెంట్గా గ్రూప్ టూ తీసుకుంటే నాలుగు లక్షల మంది అప్లై చేశారు. నాలుగు లక్షల మందిలో వన్ is to fifteen లెక్కనిస్తే ఒక రకంగా వచ్చేది, వన్ is to fifty ఇస్తే ఒక రకంగా వచ్చేది, వన్ is to hundred ఇస్తే ఒక రకంగా వచ్చేది. వాళ్ళు అంటే ఏపీపీఎస్సీ వాళ్ళ యొక్క నిర్ణయాన్ని బట్టి అక్కడ రిజల్ట్ చాలామంది జాతకాలు మారిపోయి ఉండేవి. సో ఏదో కొంతమంది రిక్వెస్ట్ చేశారు, పేపర్ కూడా చాలా టఫ్గా ఉంది, ఈ నేపథ్యంలో వన్ is to hundred ఇచ్చేశారు. ఓకే, ప్రిలిమ్స్ కాబట్టి. కానీ మెయిన్స్కి ఇస్తారా? ఇచ్చే అవకాశం ఉంటుందా? ఉండదు కదా. మెయిన్స్కి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో అంతమందికే రిజల్ట్ ఇవ్వాలి. అప్పుడు మన యొక్క అభ్యర్థన కానివ్వండి, పేపర్ టఫ్గా ఉండడం కానివ్వండి, ఇలాంటివి ఏవి కూడా పనిచేయవు. సో అంటే అర్థం ఏంటి అక్కడ? కేవలం అక్కడ పోటీ అంటే నేను, నా క్యాపబిలిటీ మాత్రమే. నేను ఎంతవరకు పోటీని ఎదుర్కొన్నానో అదే పోటీ, అంతే, సింపుల్. సో కాబట్టి మొట్టమొదటి విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఏ విషయంలోనైనా పోటీ పడుతున్నామంటే ఆ పోటీ నన్ను నేను, నా మీద నేను చేసుకునేటువంటి ఒక రివ్యూ అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎక్కువగా దీని మీద మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే అన్నిటికంటే విలువైంది జీవితం. సో ఈ జీవితంలో మనకి అందరికీ అన్ని అవకాశాలు రావాలని ఏమీ లేదు.
ఇంచుమించుగా నూట నలభై కోట్ల జనంలో ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ఎంతమంది ఇంజనీర్లు ఉన్నారు, ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది కళాకారులు ఉన్నారు, ఎంతమంది స్పోర్ట్స్ మ్యాన్స్ ఉన్నారు, ఇలా అనేక విషయాలు ఉంటాయి. సో కాబట్టి మీరు తీసుకునే అంశాన్ని రియాలిటీ గ్రౌండ్లోనే ఆలోచించడం అనేది మొట్టమొదటి పాయింట్. మిమ్మల్ని మీరు మాత్రమే ఆలోచించుకోండి. ఇకపోతే పోటీని మనం ఎదుర్కోవాలి బాగా, ఇప్పుడు గ్రూప్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలి. అటువంటి సందర్భాల్లో మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి? మూడు రకాల నిర్ణయాలు తీసుకోవాలి. ఒకటి ఆర్థికపరమైన అంశాలు. ఆర్థికపరమైన అంశాలు డబ్బు పరంగా కానివ్వండి, మనకి చాలా అవసరాలు ఉంటాయి, పుస్తకాలు కావాలి, కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వాలి. సో ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. రెండు, కుటుంబపరమైన అంశాలు కూడా చూసుకోవాలి. పెళ్ళైన వాళ్ళకే కాదు, పెళ్ళి కాని వాళ్ళకి కూడా ఫ్యామిలీ నుంచి కొన్ని ప్రెజర్స్ ఉంటాయి, ఇంకా చదువుతున్నావు, ఇంకా ఉద్యోగం రాలేదు, ఇలా రకరకాలుగా. సో అటువంటి సందర్భాలను కూడా మనం ఫేస్ చేసే విధంగా కుటుంబపరమైన విషయాల్లో కూడా మనకు ఖచ్చితమైన ప్లానింగ్ ఉండాలి. మూడోది, మనం ఏదైతే చదువుతున్నామో, ఏ పోటీకి అయితే వెళ్తున్నామో ఆ పోటీకి సంబంధించిన ప్లాన్ ఉండాలి. మూడు ప్లాన్స్ మన దగ్గర సిద్ధంగా ఉండాలి. సో మూడు ఇటువంటి ఒక మూడు ప్లాన్స్ మన దగ్గర ఖచ్చితంగా సిద్ధంగా పెట్టుకోగలిగినప్పుడు ఆ యొక్క పోటీ ఆ యొక్క పోటీ పరీక్ష అనేది మనం చాలా ఎఫెక్టివ్గా ముందుకు తీసుకెళ్ళగలం. ఇది చాలా కీలకం. సరే, ఎగ్జామ్ టెన్షన్స్లో మనం అన్నీ ఓకే చేసుకున్నాం, ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం, టెన్షన్స్ అవైనా టెన్షన్ తగ్గట్లేదు. ఇంకా మనం ఏం చేయొచ్చు? మీరు ఎగ్జామ్ ప్రిపరేషన్స్లో, పోటీ పరీక్షల ప్రిపరేషన్ విషయంలో చాలా క్లియర్గా టైం టేబుల్ ఏర్పాటు చేసుకోవాలి. టైం టేబుల్ అంటే ఇక్కడ ఏంటి, సబ్జెక్ట్ వారి టైం టేబుల్ వేరే. ఇక్కడ ఏంటంటే మన పర్సనల్ టైం టేబుల్ అంటే ఎలాగా, ప్రతిరోజు చదవాల్సిన సిలబస్ను ముందుగానే నిర్ణయించుకోవాలి. రివిజన్స్ ప్లాన్ పెట్టుకోండి. నా పాత వీడియోలో చేశాను. ఉదాహరణ గ్రూప్ టూకి మూడు లేదా నాలుగు రివిజన్స్ అనుకున్నాం, నెలకు ఒక రివిజన్ అనుకున్నాము, ఇరవై రోజులకు ఒక రివిజన్ వేసుకున్నాము. ఆ రోజులు తగ్గట్టుగా ఆ రోజున ఎన్ని ప్లాన్ చేయాలి. ఉదాహరణకి నా దగ్గర హిస్టరీ ఉంది, హిస్టరీలో నేను చదివేటువంటి టెక్స్ట్ బుక్, నోట్ బుక్ కలిపి నా దగ్గర మొత్తం అన్ని కలిపి వెయ్యి పేజీలు వచ్చినాయి. ఈ వెయ్యి పేజీలు నేను ఒక రివిజన్లో చదవాలి అంటే ఇంచుమించుగా నేను ముప్పై రోజులు నా దగ్గర రివిజన్ ఉంది. రోజుకి ఎన్ని రోజు ఎన్ని పేజీలు చదవగలను అని నేను ప్లాన్ చేసుకోవాలి. ముప్పై రోజులు ఇంటూ ముప్పై, తొమ్మిది వందల పేజీలు అంటే ఇంచుమించు రోజుకి ముప్పై నుంచి ముప్పై ఐదు పేజీలు నేను చదువుకుంటే ముప్పై రోజుల్లో హిస్టరీ అనే సబ్జెక్ట్ నేను పూర్తి చేసుకుంటా. ఇది ప్లా ఇది డైలీ ప్లాన్. అంటే మొత్తం రివిజన్ ప్లాన్ని డైలీ ప్లాన్లో తెచ్చుకుంటూ ఏ రోజుకు ఆ రోజు మనం చదవాల్సిన సిలబస్ని నిర్ణయం చేసుకోవాలి. ఇదంతా బుక్ మీద జరగాలి, పేపర్ మీద జరగాలి, అంచనాలు మాత్రం కాదు. నెక్స్ట్ టైం టేబుల్ ఫిక్స్ చేసుకోండి. ఇలా తయారు చేసినటువంటి సబ్జెక్టు వారి పేపర్ ఇన్ని నెంబర్స్, ఇన్ని పేపర్లు, ఇన్ని పేజీలు చదవాలనుకున్న తర్వాత ఎంత టైం ఏది చదవాలి, అది కూడా నా పాత వీడియోలో చేశాను. ఈ బాగా అవకాశం ఉన్నవాళ్ళు పన్నెండు గంటలు చదివిన వాళ్ళు నాలుగు సబ్జెక్ట్స్ ఉంటే మూడు గంటలు సబ్జెక్ట్స్ వారికి డివైడ్ చేసుకొని టోటల్ ఎంత టైం మీరు స్పెండ్ చేయగలుగుతున్నారు, ఎన్ని గంటలు, ఆ ఎన్ని గంటలు ఆ ఎన్ని గంటలు డివైడెడ్ బై మీరు ఎన్ని సబ్జెక్ట్స్ చదవాలి, అప్పుడు ఎన్ని గంటలు వచ్చేస్తుంది. సో ఆ విధంగా మీకు టైంను బట్టి మీకున్న సబ్జెక్ట్స్ని బట్టి డివైడ్ చేసుకుంటూ టైం టేబుల్ రెడీ చేసుకోండి.
నెక్స్ట్, మీరు చదివేటప్పుడు ప్రతి గంటకు ఒకసారి, చాలామంది మూడు నాలుగు ఐదు గంటలు కంటిన్యూ చదువుతూ ఉంటారు. అది చాలా ప్రాబ్లం. ఎందుకంటే కొన్ని నెలల పాటు మనం నిరంతరంగా చదవాల్సి ఉంటుంది. ఇది రెండు మూడు రకాల ఎఫెక్ట్లు వస్తాయి. ఒకటి ఏంటంటే కంటి మీద ప్రభావం వస్తుంది. నా కళ్ళజోడు అలాగే వచ్చింది. కంటిన్యూ మొదట్లో స్టార్టింగ్లో టెన్ అవర్స్ చదివేవాడిని, కళ్ళలో కొన్ని నరాలు కూడా దెబ్బతిన్న పరిస్థితులు వచ్చినాయి. సో ఆ తర్వాత దాన్ని మార్చుకున్నాను మా మన I doctor గారు సలహాల మేరకు. సో అప్పుడేంటి, మినిమం ఒక ప్రతి గంటకు ఒకసారి, అరగంటకైనా పర్వాలేదు, మరి అరగంట అంటే మన సబ్జెక్ట్ కంటిన్యూషన్లో పోతాం కాబట్టి గంటకి ఒకసారైనా ఒక టెన్ మినిట్స్ రిలాక్సేషన్ ఇవ్వండి. ఆ టెన్ మినిట్స్ మీరు చదవద్దని కాదు, కళ్ళు మూసుకొని రిలాక్స్గా ఒక ధ్యానం. ధ్యానం ఎందుకు చేస్తాం? ధ్యానం చాలామంది దేవుడిని ప్రార్థించడం మనం, ఏ తపస్సు చేయడం అని ఇవన్నీ అంటారు. కానీ ధ్యానం అంటే ఏంటంటే మనం మనలో ఉన్న చెడు ఆలోచనలు ఫిల్టర్ చేయడానికి చేసుకోవచ్చు, లేదు మనకి ఏం కావాలో అనే దాన్ని గట్టిగా కోరుకోవడానికి, ఆ కోరిక బలంగా మనలో స్థిరపడడానికి ధ్యానం చేయొచ్చు, లేదు మనం చదువుతున్న దాన్ని మళ్ళీ రిమైండ్ చేసుకోవడానికి ధ్యానం చేయొచ్చు. ఈ రకంగా ధ్యానం అనేది ఏంటంటే ఒక కాన్సన్ట్రేషన్ ఎఫర్ట్ అంతే. మీరు మిమ్మల్ని ఒక కాన్సన్ట్రేషన్లో తీసుకెళ్తున్నారు. సో కాబట్టి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక ధ్యానంలోకి వెళ్ళిపోండి. ఆ ధ్యానంలో మీరు అప్పటి వరకు చదువుకున్నది ఏదో అదే మీ యొక్క దేవుడు, అదే మీకు ప్రత్యక్షం అవ్వాలి. మీకు ప్రత్యేకించి దేవుడు అంటే వేరే దేవుడు ప్రత్యక్షం అవ్వక్కర్లేదు. మీరు ఆ గంట సరుకు చదువుకున్నటువంటిదే మీ దేవుడు, అదే మీకు ధ్యానంలో ప్రత్యక్షం అవ్వాలి ఆ పదిహేను నిమిషాలు. ఆ స్థాయికి మీరు వచ్చారంటే మీరు కాంపిటీషన్ ఎగ్జామ్ ప్రిపరేషన్లో రెడీ అయిపోయినట్టే. మీరు మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళగానే ఇంతకుముందు ఇంతకుముందు అన్నారు ఫ్యామిలీ సమస్యలు, ఫైనాన్షియల్ సమస్యలు అవన్నీ క్లియర్ చేసుకోకుండా వచ్చేసామనుకోండి, అవన్నీ ప్లాన్ లేకుండా వచ్చేసామనుకోండి, మళ్ళీ మనం కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే అవే వస్తాయి పావు గంట. అంటే అంత ముందు గంట చదివింది పోద్ది. కానీ అలా కాదు. సో ఇక్కడ మీరు అవన్నీ చక్కగా ప్లాన్ చేసుకుని వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనకు జరిగేది ఇదే. సో మీరు పదిహేను నిమిషాలు ధ్యానంలోకి వెళ్ళిపోతే ఆ పదిహేను నిమిషాల ధ్యానంలో ఆ గంట గంటన్నర చదివింది మీకు మళ్ళీ రివైడ్ అవుతుంది. ఆ విధంగా ప్రతి పది పదిహేను నిమిషాలకు ఒకసారి గంటకి రిలాక్స్ అవి జా రిలాక్స్ అవుతూ రిలాక్స్ అవుతూ ఉండండి. హెల్తీ పరంగా ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఆ ten five ten minutes fifteen minutes ఇంకా మీరు చేయగలిగితే కాసేపు లేచి నడవడం, అటు ఇటు తిరుగుతూ రిలాక్స్ అవ్వడం చేస్తే ఇంకా మంచిది. ఎందుకంటే ఎక్కువ సమయం కూర్చుని పోయి చదవడం వల్ల కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. ఆ టెన్షన్ గ్యాస్ట్రిక్ వల్ల కొంత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, అలాగే కూర్చుని పోవడం వల్ల కొన్ని కొంత రకమైన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. ఇవన్నీ కూడా ఎగ్జామ్ దగ్గరికి వచ్చేసరికి చాలా తీవ్రమైన స్థాయికి వెళ్ళిపోతాయి. కాబట్టి ప్రత్యేకంగా దీన్ని బాగా బాగా గుర్తుపెట్టుకోండి. హెల్త్ ఇష్యూ అనేది చాలా క్లియర్, వయసుతో సంబంధం లేదు, ఆ టెన్షన్ పరిస్థితులు ఉంటాయి. సో అలాగే మీరు ఉదయం చక్కగా నాలుగు లేదా ఐదు నుండి రాత్రి తొమ్మిది లేదా పది వరకు ప్లాన్ చేసుకోండి. డైలీ చదివే రోజంతా చదవగలిగిన వాళ్ళు. మరి అర్ధరాత్రి చదవడాలు వద్దు, అవసరమే లేదు.
ఎంత పెద్ద కాంపిటీషన్ ఎగ్జామ్ అయినా సరే పదిహేను గంటలు ఇరవై గంటలు చదవాలన్నది కేవలం ఇందాక నేను ఫస్ట్ అన్నాను పోటీ, మన మీద మనం చేసే పోటీ అని. సో ఏదో విషయాలు గుర్తుపెట్టుకొని పది గంటలు చదివారు వాళ్ళు, ఇరవై గంటలు చదివారు వీళ్ళు, ఇరవై ఐదు గంటలు చదివారు, ఇరవై నాలుగు గంటలు చదివారు అని ఆలోచిస్తే మన యొక్క సిస్టమ్ మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతుంది తప్ప ఏమీ ఉండదు. కాబట్టి పోటీ అనేది మన మీద మనం చేసుకుంటున్న పోటీ, మన మీద మనం తీసుకున్న రివ్యూ, మన మీద మనకే పోటీ, మనల్ని మనం ప్రపంచానికి ప్రజెంట్ చేయడానికి చేసే పోటీ అంటూ అర్థం చేసుకోగలిగితే మనం ఖచ్చితంగా మన టైం టైం సెన్సే ఆలోచించుకుంటాము. మనం ఎంత బాగా చదవగలుగుతున్నామో ఆ టైం టైమే చూసుకుంటాం. కాబట్టి ఉదయం ఐదు నుంచి రాత్రి తొమ్మిది లేదా పది వరకు ఉండే సమయాన్ని మీరు ప్రధానంగా తీసుకుని ఆ సమయంలో చదువుకునేలాగా ఒక చక్కని ప్రశాంతమైన వాతావరణం, అంటే ఎక్కడో ప్రపంచాన్ని దూరంగా వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. మీరు కూర్చున్న ప్లేస్ చక్కగా ఉండేలాగా, వాతావరణం బాగుండేలాగా, ఓపెన్ ఏరియాలో అయినా పర్లేదు. నేనైతే చక్కగా మా ఇంటికి దగ్గరలో ఉండేటువంటి ఒక దేవాలయం, కొండ మీద ఒక దేవాలయం ఉండేది. ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళిపోయి చక్కగా చెట్టు కింద చదువుకున్నాను. చాలా ప్రశాంతంగా చక్కగా అక్కడ హ్యాపీగా ఉండేదన్నమాట. అది కూడా ఒక వారంలో ఒకటి రెండు రోజులు బాగా బిజీగా ఉండేది. ఆ రోజులు వెళ్ళేవాడిని కాదు. మిగతా రోజులు చక్కగా అదే చెట్టు కింద చదువుకుంటూ హ్యాపీగా నేను కాంపిటీషన్ ఎగ్జామ్స్ అన్నీ కూడా ప్రిపేర్ అయిపోయేవాడిని. సో అంటే మనకి నచ్చిన ప్రాంతం, నచ్చిన ప్లేసు, ఇల్లైనా ఎక్కడైనా సరే చక్కని ప్లేస్లో కూర్చొని చక్కగా చదవండి. అలాగే ఎగ్జామ్ వచ్చేసరికి మూడు నాలుగు రివిజన్ చేయండి. మీరు ఆ సబ్జెక్ట్ మీద ప్రయత్న ప్రయోగాలు చేయండి. మీరు పరీక్షకి వెళ్తున్నారు అంటే మనం చక్కగా ఒక ఒక ఫంక్షన్కి వెళ్తున్నట్టు ఎలా తయారై వెళ్తాం, అలాగే ఒక పెళ్లి చేసుకుంటానికి వెళ్తున్నట్టు ఎంత ఊరేగించుకుంటూ వెళ్తాం, ఎంత ఫీల్ అవుతూ వెళ్తాం. సో ఆ విధంగానే ఎగ్జామ్ అన్నది మీరు కొన్ని నెలలు సంవత్సరాల పాటు పడిన కష్టాన్ని, మీకోసం మీరు పడిన కష్టాన్ని, మీ మీద మీరు పడిన కష్టాన్ని, మీ మీద మీరు పోటీ చేయబోతున్న పోటీని ప్రదర్శించుకోవడానికి వెళ్తున్నాం అని ఫీల్ అవుతూ ఎగ్జామ్కి వెళ్ళండి. ఎగ్జామ్ థియేటర్లో మీరు చక్కగా అటువంటి మనస్తత్వంతోనే, అటువంటి మైండ్ సెట్తోనే ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నం చేస్తే చక్కగా మీరు టెన్షన్ నుంచి చాలా వరకు రిలాక్స్ అయిపోతారు. సో వీటితో పాటు అప్పుడప్పుడు చక్కగా వ్యాయామాలు కూడా రోజు పావు గంట అరగంట చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, పోటీ పరీక్షలో కేవలం చదువు ఒకటే కాదు, చదువు, ఆర్థికపరమైన అంశాలు, కుటుంబపరమైన అంశాలు, ఆరోగ్యపరమైన అంశాలు చాలా కీలకంగా ఈ నాలుగు అంశాలను మీరు ఆధారంగా చేసుకొని నిలబడితే ఒక మంచి ఎగ్జామ్ని మీరు ఎంజాయ్ చేస్తూ రాసి విజయాన్ని సాధిస్తారని కోరుకుంటూ thank you, thank you very much, all the best.